హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన వీడియోలో immunity booster and summer special and జుట్టు ర్యాపిడ్గా పెరగడానికి డ్రింక్ చేసి చూపిస్తాను. దీన్ని మూడు సార్లు వారానికి తీసుకుంటే సరిపోతుంది. ముందుగా బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ బాదం పప్పులు, ఒక స్పూన్ జీడిపప్పులు, అలాగే ఒక స్పూను కిస్మిస్లు, తర్వాత ఒక స్పూను గుమ్మడి గింజలు, మరొక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకొక స్పూను పుచ్చకాయ సీడ్స్, తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను అవిసె గింజలు, తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను చియా సీడ్స్, తర్వాత ఇంకొక హాఫ్ స్పూను తెల్ల నువ్వులు. ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి వాటర్ పోసేసుకొని ఒక వన్ టైం లేదా టూ టైమ్స్ వాష్ చేసేసుకొని వాటర్ పడేసుకొని తర్వాత వీటిని మొత్తంగా ఒకసారి మళ్ళీ స్పూన్తో కలిపేసుకొని మూత పెట్టేసి నానబెట్టేద్దాము. ఒక నైట్ అంతా నానబెడితే బాగుంటాయి, లేదంటే కనీసం ఫోర్ ఫైవ్ అవర్స్ అని నానబెట్టాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వీటిని ఇలా కలిపేసుకున్నాను. తర్వాత దీనిలో బాదాలకి తొక్క తీసేసుకున్నాను. ఇవన్నీ కలిసి ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ హనీ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. హనీ వద్దనుకున్న వాళ్ళు బెల్లము లేదంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసాం కదా. ఇప్పుడు ఇందులోకి నేను రెండైతే అరటి పండ్లను కూడా యాడ్ చేస్తున్నాను. అరటిపండు అనేది పూర్తిగా మీ ఆప్షన్, వద్దనుకున్న వాళ్ళు దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే రెండు పండిన అరటి పండ్లను వేసినాను. సో ముక్కలు కూడా కట్ చేసేసుకొని వేసుకున్నాం కదా. తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కాస్త యాలకుల పొడిని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ చేసుకుందాము. తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ అంతా పాలు పోసేసుకుందాము. చికెన్ పాలు అయితే బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూసారా, ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే బాగుంటుంది. అంతే, ఎంతో బలమైన ఎంతో ఇమ్యూనిటీ బూస్టర్ అయిన డ్రింక్ రెడీ. సో మీకు కూడా ఈ వీడియో నచ్చింది కదా. సో ఇంకేమి, సమ్మర్ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.